నమస్కారం, నేను Sahasra. Welcome to Telangana view. So ప్రస్తుతం మనం brs bhavan లో ఉన్నాము. అయితే ఓవైపు vijyosthavalu సెలబ్రేషన్ చేసుకుంటున్నారు congress ప్రభుత్వం, మరోవైపు భరోసా ఇస్తున్నారు, రైతు భరోసా. ఖచ్చితంగా సంక్రాంతి తర్వాత బోనస్ కూడా ఇస్తామని ప్రకటించారు. మరి ఇవి ఎంతవరకు నెరవేరుతాయి? 6 గ్యారంటీల విషయాలు పక్కన పెట్టి అవే నెరవేర్చట్లేదు, ఇవి ఎలా నెరవేరుస్తారని అంటున్నారు. మరి దాని గురించి ఇంకా పూర్తి వివరాలు మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు brs లీడర్ Keerthi Latha Goud గారు. ఆవిడని అడుగుదాం. నమస్తే అండి,
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, చాలా బాగున్నాను.
సో మీరు చూస్తే ఉన్నారు, congress 6 గ్యారెంటీల హామీల విషయం ఇప్పటివరకు ఒక్క క్లారిటీ రాలేదు. ఇప్పుడు రైతు భరోసా అనేది సంక్రాంతికి ఇస్తాం, బోనస్ కూడా ఇస్తామని ప్రకటించింది. దీనికి ఎట్లా అంటే ఖచ్చితంగా హామీ వాళ్ళు ఇస్తామని అంటున్నారు, కానీ ఎక్కడా కూడా ఖచ్చితమైనటువంటి రిపీట్ వాళ్ళు ఇస్తామని అంటున్నారు, కానీ ఎక్కడ కూడా ఒక క్లారిటీ లేదు. అంటే ఎంతవరకు ఇస్తారు ఏంటి అనేది. గత సంవత్సరంలో వీళ్ళు 100 రోజుల paripalana నుంచి ఇప్పుడు 1 year paripalana వరకు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మరి ఇదే నెరవేరుస్తారని అనుకుంటున్నారా?
వాళ్ళకి అబద్ధాలు చెప్పడం అలవాటు, అబద్ధాలు ఆడడమే ఒక పరిపాలనగా ఏదో సాగిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అనుకోకుండా మా పార్టీ గెలుస్తుంది అని అనుకోకుండా గెలిచిన పార్టీ ఇది. అనుకోకుండా ఏదో గాలి వీచింది, ఏదో వాళ్ళ అదృష్టం అట్లా వచ్చి సీఎం అయిన ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి. ఎందుకంటే ఆయనకి నేను ముఖ్యమంత్రి అవుతానని ఏనాడు అనుకోలేదు. ఇప్పుడు మనం చూసాం, ఏ దేవుడి దగ్గరికి పోయినా ఆ దేవుడి మీద ఒట్లేసి రైతు బీమా ఈ టైంలో చేస్తాము, 100 రోజుల్లో చేస్తాము, లేదంటే దసరా లోపు చేస్తాము అని ప్రతి దేవుడి దగ్గర ఒట్లేసి అన్నీ చేశారు. కానీ ఏమన్నా అయిందా? 100% ఎవరికి వెయ్యలేదు, వాళ్ళు చెయ్యరు కూడా. ఈ రైతు భరోసా కూడా ఇప్పుడు సంక్రాంతి అని చెప్తున్నాడు, మళ్ళీ సంక్రాంతి నుంచి మళ్ళీ ఇంకో దసరా వస్తుంది, మళ్ళీ ఇంకో సంక్రాంతి కూడా వస్తుంది. అంటే వాళ్ళకి అబద్ధాలు ఆడడం అలవాటు అయిపోయింది, అబద్ధపు హామీలతో. ఎందుకంటే అబద్ధాలతోనే వాళ్ళు ఇప్పుడు దీంట్లోకి వచ్చారు కాబట్టి అబద్ధం మన ఇప్పుడు పాలనలోకి ఏదైతే వాళ్ళు గెలిచారో అబద్ధాలు చెప్పే గెలిచారు కాబట్టి వాళ్ళకి అబద్ధాలు ఆడడమే అలవాటు అయిపోయింది. అదొక అలవాటుగా మార్చుకొని అబద్ధాలు ఆడడమే పాలన అనుకొని చేస్తున్నారు. వాళ్ళల్లో వాళ్ళకి సఖ్యత ఉండదు. ఒక మంత్రి చెప్పింది ఇంకొక మంత్రికి తెలియదు, ఒక మంత్రి మాట్లాడింది ఇంకొక మంత్రి ఇంకొకలాగా మాట్లాడతాడు. అంటే ఇక వాళ్ళు అంటే ఏ ప్రజలు కూడా ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేరు. వాళ్ళు ఇచ్చిన డేట్స్ని కానీ వాళ్ళు ఇచ్చిన హామీలను కానీ నమ్మే పరిస్థితి లేనే లేదు. ఎందుకంటే 6 గ్యారెంటీలు అని చెప్పిండ్రు. ఇప్పుడు వృద్ధులకి 2000 పింఛన్ నుంచి 4000 చేస్తా అన్నారు, వికలాంగులకి 4000 నుంచి 6000 చేస్తా అన్నారు. ఏది అసలు ఏదన్నా ఉంటే కదా మరి వాళ్ళు ఇవన్నిటికీ ఆశపడే కదా పెంచుతా అంటున్నాడు. నిజంగానే చేస్తాడేమో, నిజంగానే మార్పు వస్తుందేమో, నిజంగానే ఇది వాళ్ళు వస్తుంది అనుకున్న మార్పుకి ఆపోజిట్గా వచ్చి ఉన్నది లేకుండా ఇప్పటికీ 2 పెన్షన్లు ఎగ్గొట్టాడు, raithu bandu ఎగ్గొట్టాడు. అంటే అన్నిటినీ ఎగ్గొడుతూనే ఇది చేస్తున్నాడు. మహిళలకు 2500 2500, ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. ఆడపిల్లలకి కళ్యాణ లక్ష్మితోటి తులం బంగారం ఇస్తా అన్నాడు. మా కాలేజీలకి వెళ్ళే పిల్లలందరికీ స్కూటీలు ఇస్తా అన్నాడు. ఏదన్నా నెరవేర్చిన పాపాన పోయిందా? అంటే అబద్ధాలు ఆడడం వాళ్ళకి అలవాటు కాబట్టి ప్రజలు కూడా వాళ్ళని అలాగే తీసుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు చెప్తాడు కానీ చేసేది ఉందా ఏమన్నా అని నవ్వుకుంటున్నారు ప్రజలు, అంతే.
అంటే ఈసారి అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే గురుకుల పాఠశాలలో కూడా ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకోకనే ఇలాంటి సంఘటనలు అంటే పునరావృతం అవుతున్నాయి. మొదట ఒకసారి ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది, శైలజ, నిమ్స్ హాస్పిటల్లో 24 రోజుల తర్వాత. మళ్ళీ ఇంకో హాస్పిటల్లో మక్తల్ దగ్గర కూడా 14 మంది విద్యార్థులు వెళ్ళడం జరిగింది. మరోవైపు మరోసారి సేమ్ గురుకుల పాఠశాలలో బొద్దింక వచ్చింది. అక్కడ విష పదార్థాలు సరిగ్గా లేవు, నాణ్యత లేవు అనేసి అధికారులు అంటున్నారు. మరి దీని అన్నిటి కారణం ఎవరంటారు? అక్కడ ఉన్నటువంటి అధికారుల, ప్రభుత్వ నిర్లక్ష్యమా, లేదా గత ప్రభుత్వం చేసినటువంటి వాటికి ఇప్పుడు మూలం వీళ్ళు చెల్లించాల్సి వస్తుందా?
అంటే గురుకుల పాఠశాలలలో వాళ్ళ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో అప్పటి నుంచి పిల్లలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మాకు సరైన ఆహారం పెట్టట్లేదు, పెట్టింది కూడా బాగుండట్లేదు, మాకు వసతులు సరిగ్గా లేవు, పాములు తేళ్ళు ఇలాంటివి వచ్చి పిల్లలు చనిపోతున్నారు అని ప్రతి ఒక్కరూ ఫైట్ చేస్తున్న పిల్లలు బయటికి వచ్చి మాకు సరైన భోజనం పెట్టట్లేదు, పురుగులు వచ్చి అన్నం పెడుతున్నారు అని బయటికి వచ్చి ధర్నాలు చేసినా కానీ పిల్లల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళకి సరైన భోజనం అందించే అంటే చిత్తశుద్ధి లేని ప్రభుత్వం. పిల్లల మీద అంటే ఒక ఫోకస్ ఉండాలి. ఇవాళ ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు అనే దానికి నిదర్శనంగా బాపు kcr గారు ప్రతి జిల్లాలోనూ గురుకుల పాఠశాలలు పెట్టి పిల్లలందరికీ విద్యని అందుబాటులోకి తీసుకొచ్చాడు. వాళ్ళకి అన్ని వసతులు కల్పించి వాళ్ళ నాణ్యతాయుతమైన ఆహారాలతో పాటు అన్ని రకాల సదుపాయాలు కలిగించాడు. అలాంటి అన్ని సదుపాయాలతో ఉన్న విద్యార్థులు సడన్గా congress ప్రభుత్వం రాగానే వాళ్ళని పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇప్పటివరకు 50 మంది పిల్లలు చనిపోయారు. అంటే ఎంత దారుణమైన పరిస్థితి. ఆ తల్లిదండ్రుల కడుపు కోత ఎవరు తీరుస్తారు? అంటే మన ఇంట్లో పిల్లలకి ఒక న్యాయం, అంటే గురుకుల పాఠశాలలలో చదువుకునే విద్యార్థులకు ఆ పిల్లలకు ఒక న్యాయమా? అంటే మన పిల్లలకేమో మంచి ఫుడ్ పెట్టుకోవాలి, వాళ్ళ పిల్లలకేమో నాణ్యత అంటే ఎప్పుడో పాడైపోయిన ఫుడ్, అదేంటంటే వాటర్లో వేస్తే ఇట్లా ఇట్లా వేయంగానే మెత్తగా అయిపోతుందని అక్కడ ఉండే ఆయమ్మల్ని అడిగితే చెప్తున్నారు. ఇంత దారుణం అంటే వాళ్ళు మనుషులాగా కనిపించట్లేదా? వాళ్ళు అసలు పిల్లలు కాదా? వాళ్ళు బతకొద్దా? అంటే ఏం జరుగుతుంది అని కనీసం ఇన్స్పెక్షన్స్ చేయడము సరే, ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు మరి దాన్ని సరిదిద్ది మళ్ళీ మంచిగా చేద్దాం, ఇంకా మన పిల్లలకి మంచి భవిష్యత్తునిద్దామనే ఆలోచన లేకుండా ఈ government ఫెయిల్యూర్ ప్రభుత్వం అని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు.
Thank you. So ఇదండి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఫెయిల్యూర్ ప్రభుత్వం అనేది కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఒకటి కూడా నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోవట్లేదు, అన్నీ కూడా తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా రాంగ్ డిసిషన్ అని కూడా వాళ్ళే అనుకుంటున్నారని కూడా brs నాయకులు అంటున్నారు. Over to Telangana View, this is Sahasra, Hyderabad.